Hello friends, welcome to my channel. Friends, ఈరోజు మనకి మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ చేస్తారు. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి మత్స్యకారులకు వేట నిషేధ భృతిని మనకి 10,000 నుంచి 20,000కు పెంచడం జరిగింది కదా. సో మరి మనకి ఈ మత్స్యకార భరోసా పథకానికి సంబంధించి 20,000 రూపాయలు ప్రతి ఒక్కరు అర్హత ఉన్న వాళ్ళ అకౌంట్లోకి అయితే ఈరోజు మనకి రిలీజ్ చేస్తారు. కానీ కొంతమందికి అర్హత ఉన్నా కూడా వాళ్ళ అకౌంట్లోకి అయితే ఈ మనీ రాదండి. ఎవరికి అంటే ఎవరికైతే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది యాక్టివ్లో లేదో వాళ్ళకైతే అర్హత ఉన్నా కూడా అకౌంట్లో మనీ పడదు. కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. యాక్టివ్లో ఉంటే మీకు అమౌంట్ పడుతుంది, ఇన్యాక్టివ్ అని ఉంటే మాత్రం పడదండి. కాబట్టి వెంటనే సో మీరు ఈరోజు యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అనేది చెక్ చేసుకోండి. లేదంటే 20,000 రూపాయలు అమౌంట్ అనేది మీరు మిస్ అవుతారు. అలాగే మత్స్యకార భరోసాకి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.